చామంతి తన సర్టిఫికెట్స్ కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో హర్షవర్ధన్ గదిలోకి వెళ్ళేసరికి రమాదేవి చేతిలో సర్టిఫికేట్ ఉండడంతో ఇక ఆ సర్టిఫికెట్స్ను తీసుకొచ్చి చామ్కి ఇస్తూ ఉంటాడు. ఇవి ఎక్కడ దొరికాయి బాబుగారు అని చామంతి అడుగుతూ ఉంటే, ఇప్పుడు అవన్నీ కాదు ముఖ్యం, నువ్వు అర్జెంటుగా కాలేజ్కి వెళ్ళి సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయి అని హర్ష చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ప్రేమ్ చామంతిని తీసుకుని కాలేజ్కి వెళ్ళి ఇక సర్టిఫికెట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసేసరికి చామంతికి కాలేజ్లో అడ్మిషన్ వస్తుంది. చామంతి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక తెల్లవారగానే చామంతి కాలేజ్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇక బయటికి రాగానే చంద్రిక ఎదురొస్తూ ఉంటుంది. ఏంటి చామంతి అలా ఉన్నావు అని చంద్రిక అంటూ ఉంటే, కాలేజ్లో నాకు గార్డియన్గా ఎవరో ఒకరిని తీసుకురమ్మని చెప్పారు. నాన్నని తీసుకెళ్దామంటే నాన్న జైల్లో ఉన్నాడు, అమ్మనేమో జ్వరంతో పడుకొని ఉంది. ఇప్పుడు నా తరపున ఎవరు వస్తారో ఏం అర్థం కావట్లేదత్తా అని ఇక చామంతి చంద్రికకు చెప్తూ ఉంటుంది. చంద్రిక కూడా ఇక ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఇంతలో రమాదేవి చామంతి చెప్పిన మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఎక్కడ ప్రేమ్ చామంతితో కాలేజ్కి వెళ్తాడో అని భయపడి ఇక గట్టి గట్టిగా, ప్రేమ్ ఈరోజు నువ్వు అరుణ్తో ఆఫీస్కి వెళ్ళు, ఇక హర్షవర్ధన్కి ఈరోజు నీకు మీటింగ్స్ ఉన్నాయి, తప్పకుండా ఆఫీస్కి వెళ్ళాలి అని పనులన్నీ కూడా అప్పచెప్తూ ఉంటుంది. ఇంతలో చంద్రికతో ఈరోజు నువ్వు ఇంట్లో లేకుండా బయటికి పోయావంటే ఊరుకోను అని ఇక చెప్తూ ఉంటుంది. అలా అందరికీ కూడా తలా ఒక పని అప్పచెప్తూ ఉంటుంది. ఇక చామంతి ఏం చేయలేక అలా నడుచుకుంటూ అసలు ఈరోజు కాలేజ్లో ప్రిన్సిపల్ గారు ఏమంటారో ఏంటో అని ఆలోచించుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో ఇక నిషా కార్లో వస్తూ ఉంటుంది. చామంతి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నిషా కావాలని చామంతికి డాష్ ఇస్తూ ఉంటుంది. అలా డాష్ ఇచ్చేసరికి చామంతి చేతిలో ఉన్న పేపర్లన్నీ కూడా గాల్లోకి ఎగిరి పడిపోతూ ఉంటాయి. చామంతి కూడా కింద పడిపోయి తన నడుం విరిగిపోతుంది. ఇక కార్లో నుంచి నిషా దిగి ఇక చామంతి వైపు చూస్తూ వెటకారంగా నవ్వుతూ ఉంటే చామంతికి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. మరి ఇక ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.